నా పేరు డేవిడ్ విజయరాజ్ అండి. నేను ఆర్టీఓ ఆఫీసులో ఏఓగా పనిచేస్తున్నాను. నేను 1996లో టైపిస్ట్గా నేను సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చాను. నేను ఇప్పటికీ దాదాపుగా 30 సంవత్సరాల నుంచి సర్వీసు చేస్తూ వచ్చాను. ఈరోజు నా ఆఖరి వర్కింగ్ డే. గత 10 సంవత్సరాల నుంచి కూడా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను అందరికీ సేవలు అందించడంలో సఫలమయ్యానని చెప్పి నేను భావిస్తున్నాను. నా యొక్క వృత్తిరీత్యా ఇప్పటివరకు సేవలు అందించాను. ఇక ముందు కూడా కొనసాగించడానికి వీలుగా కూడా ప్రయత్నం చేస్తాను. నేను ఎవరికి అవసరం ఉన్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. నేను అందరికీ అందుబాటులో ఉంటానని మనవి చేస్తున్నాను. కానీ ఇక్కడ ఈ ప్రదేశానికి వచ్చి కూడా నేను చాలా సంతోషంగా పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇన్ని సంవత్సరాలు కూడా నన్ను ఆదరించిన ఇక్కడ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకొంచున్నాను. ఇవాళ ఇక్కడ ఆఖరి రోజు అవటం వల్ల నేను అందరినీ కలవలేకపోయాను. ప్రతి ఒక్కరికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పటి వరకు ఎటువంటి రిమార్క్స్ లేకుండా పనిచేశానండి. ఇప్పుడు వచ్చే ఏఓ గారికి కూడా నేను సలహా ఇస్తున్నాను. ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రజలందరికీ సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరిది కూడా కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి. పరిపాలన నెమ్మది నిదానంగా పరిపాలించుకుంటూ మీరు మీ ఉద్యోగాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నానండి. నాకు సహకరించిన మా యొక్క స్టాఫ్కు అలాగే మిగతా వారికి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సేవలు ఇక ముందు కూడా కొనసాగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.